హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం అయితే కొత్త అల్ల తెచ్చాను. కొత్త అల్ల తెచ్చి తొక్కుతున్నాము. ఈ తొక్కే ఆనందంలో మీకోసం అయితే మంచి సాంగ్ అయితే ఒకటి పాడాను, చూడండి ఒకసారి వినండి, బాగుంటే లైక్ చేయండి. కొత్తగా ఉందిగా వాల వదులుతుండగా, మత్తుగా ఉందిగా తెప్పలాగుతుండగా, గమ్యమే చేరనా అవతలొడ్డు మాదిగా, లాగుతుంటే ఫాస్టుగా తెప్ప జరగనందిగా, వదలవయ్య వదలవయ్య వదులు వదులు వాల వదులు.
సరిపోతుందిలే.
కడపలో పోవాలి నేను. ఏమైనా
అవతలైతే కట్టుకుంటూ వచ్చి యువతలకైతే వదులుకుంటూ వచ్చాము. చూడండి, యువతలు కూడా ఒక రేసు కట్టాలి, లేదంటే వాళ్ళైతే వెళ్ళిపోయి మొక్కలు గిక్కలు పట్టేస్తుంది. కింద అయితే మొక్క ఉంటుంది. ఇది చెరువుల తప్పుడైతే కాదు, కండలేరండి. ఇది బాగా కండలేరు కాబట్టి ఎప్పుడైతే తేతాపోటు అనేది ఏర్పడుతూ ఉంటుంది. ఇప్పుడైతే పోటు, ఇంకా రెండుసేపటికైతే కిందకి దిగిపోతాయి నీళ్ళు. కిందకి దిగినప్పుడు ఏంటంటే ఇంకో అరడుగు అడుగు అట్లా దిగేస్తాయి కిందకి, 2 అడుగుల దాకా దిగుతాయి. చూడండి, అవంతా దిగినప్పుడు ఏంటంటే ఫాస్ట్గా లాగుతాయి. సముద్రం నీళ్ళు వెనక్కి లాగినప్పుడు తేతగా ఏర్పడిపోతుంది. మనమైతే గట్టిగా కట్టేసుకోవాలి, ఏమంతా కట్టేసుకుంటేనే నిలబడుతుంది. అందుకని మేము పెద్ద ఉగ్గురులు వేస్తాం. చెర్లల్లోకి అయితే కొంతమంది చిన్నవి చిన్నవి వేసుకోవచ్చు, ఏం కాదు. ఇక్కడైతే పెద్ద ఉగ్గురులే, అంటే ఉగ్గురు అంటే తాడు, తాడు అంటే పొడుగ్గా లావుదైనా వేసుకోవాలి, లేదంటే కుదరదండి. చూడండి, వాళ్ళైతే ఇప్పుడు కట్టేసి ఇప్పుడు ఏంటంటే మేము రాళ్ళు వేస్తున్నాం, బెండ్లు అవి కట్టుకుంటూ పోతున్నాం.
పట్టుకోవడం వల్ల కానీ
దేనికంటే బోట్లు ఇవన్నీ తిరుగుతుంటాయి కాబట్టి వాళ్ళని తెగ్గొడేసేస్తాయి వద్దాక. ఇప్పుడైతే బెండ్లు అన్నీ వేసుకుంటూ పోతున్నాం. ఇప్పుడైతే చూడండి, బెండ్ అయితే వేసేసాం. అలా బెండ్ వేసేసేయాలి, కట్టేసుకోవాలి, అంటే పై తాడికి కట్టేయాలి. అప్పుడు ఏంటంటే పై చేప కూడా పోకుండా ఉంటుంది. ఇప్పుడైతే మనం అయితే రాళ్ళు కూడా కట్టుకోవాలి. దేనికంటే ఇది మొదటి నుంచి చెప్తున్నాను, ఇదైతే చెరువు కాదు కాబట్టి రాళ్ళు అయితే కట్టుకోవాలి. ఇప్పుడైతే రాళ్ళు ఇచ్చాను నేను, చూడండి, అగో రాళ్ళు ఇటుకలు వేసి కట్టుకోవాలి దిగడానికి. అప్పటికి మేము 20 గ్రాముల పూసలు, సీసం పూసలు అన్నీ వేసే ఉంటాం. కానీ అయినా కానీ రాళ్ళు అయితే కట్టాలి. కిందకి దిగాలంటే దగ్గర దాపు చాలా లోతు ఉంటుంది, ఒక తాటి చెట్టు అంత లోతు ఉంటుందండి. లోతు అయితే కండలేరు కదా, గూగుల్లో కొట్టినా కూడా వస్తుంది కండలేరు అని అంటే. చూడండి, మా వాడైతే తెప్ప తీయకుండా ఆ తాడు పట్టుకుని వెళ్ళిపోతూ ఉన్నాడు. ఈ ఎట్టయితే సింపుల్గా ఉంటుంది, చెరువులో కూడా ఇలాగే ఉంటుంది, కానీ ఇక్కడైతే సింపుల్గానే ఉంటుంది. ఇప్పుడైతే రెండో వల కూడా వదులుతున్నాం చూడండి. ఇదైతే ఇంకొక వల. ఎందుకంటే మొన్న అయితే మీకు వల వదిలేది చూపించలేకపోయాను కాబట్టి ఇప్పుడైతే చూపించి చేపలు పట్టేది కూడా మీకైతే క్లియర్గా చూపిస్తాం చూడండి. మొత్తం ఏ స్టార్టింగ్ కాడ నుంచి ఎండింగ్ కాడికైతే ఉన్నది వీడియో, కానీ ఓపికతో చూడండి, ఎక్కడ స్కిప్ చేయబాకండి, ఫుల్ వీడియో చూడండి. మొత్తానికైతే ఇవాళ కూడా ఆల్మోస్ట్ అవతలకి వచ్చేసేలా ఉన్నాము. తీసే అదేనండి, ఆడకైతే పోవాలి ఇప్పుడు.
నీళ్ళు చల్లాలి అదే మీద.
పైన పడింది.
ఏడు వరకు అయితే 2 వలలు కంప్లీట్ చేసేసాము, కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే కట్టేసి ఇంటికి వెళ్ళిపోతాము. ఇంటికి వెళ్ళిపోయేసి మార్నింగ్ 5 గంటలకు అయితే వస్తాము.
క్లారిటీ ఉంది.
మార్నింగ్ అయితే వచ్చి రాగానే పంగాస్ అయితే పడ్డది. ఇదైతే ఒక 5 కిలోలు ఉంటుంది, పెద్దదేనండి. మేము అటు వెళ్ళిన ఒక 2-3 గంటలకైతే పడింది. సరిగ్గా ఉంది పంగాస్ జల్ల. చూడండి, ఫస్ట్ స్టార్టింగ్ అయితే మనకి పంగాస్ జల్ల పడ్డది. తర్వాత ఏ చేపలు పడుతుందో తెలియదు. ఇప్పుడైతే ఇది చిన్న జల్ల ఏట్లోనే పడుతుంది. మా ఏరియాలో అయితే బుర్ర జల్ల అంటారు దీన్ని. కొంతమంది అయితే తింటారు, కొంతమంది అయితే తినరు. ముళ్ళు అయితే ఉంటాయండి, గుచ్చుకున్నాయంటే సప్టిక్ అయిపోతుంది. అతి జాగ్రత్తగా తీసుకోవాలి దీన్ని మాత్రం. ఓ రంపాలు రంపాలుగా ఉంటాయి ముళ్ళులు. ఎప్పుడైనా మీరు పట్టేటప్పుడు మాత్రం జాగ్రత్తగా ఉండండి. చెర్లలో అయితే చిన్న తాటి జల్లలు అంటారు వీటిని, అలాగే ఉంటాయి ఇవి, కానీ పెద్దవి, కేజీ కూడా అవుతాయి ఇవి. చూడండి, అతి జాగ్రత్త తీయాలి. ఇప్పుడైతే మార్నింగ్ 5 కాబట్టి లైట్ వేసుకుని మరి తీయాల్సి వస్తుంది. చూడండి, ఇప్పుడైతే పండు కప్ప కింద తనకలాడుతూ ఉంది వాళ్ళు.
ఓ పండుగప్ప.
చూడండి, బయటికి లాగేటప్పుడు ఎలా ఎంత ఉంటుందో తెలియదు, మొత్తానికైతే లాగాలి. ఇప్పుడు లాగుతున్నాడు చూడండి పండు కప్ప. కష్టపడ్డ దానికైతే ఒక పండు కప్పనైతే చూసాము. చూడండి, మ్యాక్సిమం 2 కిలోలైనా 1.5 కిలోలైనా ఉంటుందని అనుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, రెండో వాళ్ళ కాడికి వచ్చేటప్పుడు చూడండి ఏ చేప అయితే పడ్డదో, క్యాట్ ఫిష్ అయితే పడిపోయింది. ఈ క్యాట్ ఫిష్ వల్ల మాకు యూజ్ అయితే ఏం లేదు. ఇప్పుడైతే కచ్చడి, ఇది ఉప్పు నీళ్ళలో దొరుకుతుంది కచ్చడి. చూడండి, ఒక 3/4 కిలో అయితే ఉంది. ఈ చేప అయితే 20 కిలోలు 30 కిలోలు ఉంటే మంచి రేట్ అంటుంటారు. దీని పేరు ఇది బంగారు చేప అంటారు దీన్ని. మా ఏరియాలో అయితే కచ్చాడు అంటే ఒక్కో దగ్గర అయితే బంగారు చేప అని కూడా పిలుస్తారు. గొరకండి దీని పేరు. ఒక ఏరియాలో గొరక అంటారు దీన్ని. ఒక ఏరియాకి ఒక్కొక్క పేరు ఉంటుంది. ఉప్పు నీళ్ళలో ఉంటుంది. ఈ క్యాట్ ఫిష్లు అయితే మమ్మల్ని అయితే వదిలేయలేవు. ఒక 2 అయితే పడితే 2 కూడా చచ్చిపోయినాయి. ఇది కూడా చచ్చిపోయిందండి క్యాట్ ఫిష్. ఈ వల్ల పడడం వేస్ట్ అయింది, ఏం చేసుకోలేము. ఇదైతే వాళ్లగా మీకు అందరికి కూడా తెలుసు, పట్టుంటారు. నిల్వనైతే తినేస్తుంది వాళ్లగా.
చేప అయితే చిన్నదిగా ఉన్న పొట్ట చూస్తే పెద్దదిగా ఉంది, అందుకని కన్నులోంచి రాలేకపోతుంది. ఇదేంటంటే గాలి పీల్చేసి ఉంటుంది, ఒక్కోసారి అయితే నీళ్ళు తాగేస్తుంది. అందువల్ల కళ్ళలోంచి అయితే చేప రాదు.
ఫోన్ పట్టుకోన్నాడు.
ఆ పొట్టలో ఒక్కోసారి జల్లలు కూడా మింగేసి ఉంటుంది. ఇది టెంకాయ జల్లలు కానీ కూర జల్లలు కానీ అలాంటివి మింగేసి ఉంటాయి. జాగ్రత్తగా ఉండాలి. ఆ లోపలికి వచ్చామంటే ఆ ముళ్ళు మనం గుచ్చుకోపోవచ్చు. గుచ్చుకుందంటే ఆ పొట్టలోంచి అది రాదు, చేతిలోంచి ఈ ముళ్ళు రాదు.
అల్లే కెమెరా తీసేటప్పుడు మాయమైపోతుంది, ఎడపోతుంది.
నిదానంగా అయితే నొక్కాలి. ఆ పొట్ట గాలి పీల్చుకోవడం వల్ల కన్ను రాలేకపోయింది. చూడండి ప్రకృతి ఎంత బాగుందో. ఇప్పుడైతే మార్నింగ్ అవుతా ఉంది. సూర్యుడు చూడు ఎలా ఉన్నాడు, ఎంత అందంగా ఉన్నాడో. ఒక పక్క చలి.
రెండో వాళ్ళ కాడికైతే వస్తున్నాం, ఇప్పుడు స్టార్ట్ అయినామండి రెండో వాళ్ళ కాడికి. రెండో వాళ్ళు చూస్తే ఏం చేపలు పడతాయి చూడాలి. ఇప్పుడైతే పండు కప్ప అయితే పడింది ఈ రెండో వాళ్ళలో. చూడండి, ఇగో కోడివాయి పండు కప్ప అంటారు వీటిని, పడ్డది.
అది పుట్టుకలే ఇప్పుడు దీని లోపల
కింద అయితే ఒక పట్టు పట్టు ఉంది, ఆ పట్టు తీయడానికి దాని పైన పెట్టినాం. దీంట్లోనే రెండు చేపలు అయితే పడ్డాయి చూడండి. ఈ పక్క అయితే ఒక చేప పడ్డది, ఆ పక్క అయితే ఒక చేప పడ్డది. ఈరోజు అయితే పర్లేదు, ఇవాళ బాగానే యాడ్ చేసింది, మంచి చేపలు పట్టింది.
వస్తారు అలాగే.
ఆ రెండు కాకుండా ఇంకా ఏమైనా ఉన్నాయేమో అని చూస్తాము పోయి. స్టార్టింగ్లోనే అసలు స్టార్టింగ్లోనే రెండు చేపలు అయితే పడినాయి. పోంగా ఈ క్యాట్ పీసులు అయితే ఎక్కువ పడిపోయాయి, మామూలుగా చాలా ఎక్కువ పడ్డాయండి.
పాటలోనే ఉంది చూడు,
వాటిలోనే ఉంది, సొట్ట చుట్టేస్తుంది.
పైకి తీసేసుకో, వెనక్కేసుకుంటే రా, ఆడ నుంచి రా ముందు పడుతున్నారా. పాటలు ఉండింది అదే.
ఇప్పుడైతే విమానం చేప ఒకటి పడ్డది. ఇది చూడడానికి ఒళ్ళు జలభరిస్తుంది. పట్టుకుంటే మాత్రం గరుగ్గా ఉంది, కానీ పెద్ద
బాబాయ్ గ్లాస్లో చేసుకో, బాగుంటుంది.
చూడండి చెర్లల్లోనే పడుతున్నాయి. ఇప్పుడు కండ్లేరికి కూడా ఎక్కింది. దేనికంటే మొన్న అయితే ఎలా పడింది కదా, అందువల్ల ఎట్టుందో చూడండి, పాముతో ఒకటి ఉంది, భయంకరంగా ఉంది ఈ చేప. మూడో వాళ్ళ కాడికైతే వచ్చాము. ఈ మూడో వాళ్ళ ఏంటంటే అర కేజీ వాళ్ళకి పడ్డది. అసలు అర కేజీ వాళ్ళకైతే పడకూడదు, దేనికంటే 5 కిలోలు చేపల వరకే దీంట్లో పడాలి. దేనికంటే 8 అది. ఇది పోగు వచ్చి 70 నెంబర్ అండి. మన వీడియో కింద వారు కామెంట్ పెట్టారు, ఎన్నేళ్ళు అది ఉంది, ఎంత నెంబర్ అని అన్నారు. ఇది 8 అది 70వ నెంబరు. బాగుందండి. వాళ్ళ 5 కిలోల కాడ నుంచి ఆపేస్తుంది, 5 కిలోల చేప అయితే పడుతుంది. పోగు కూడా గట్టిగా ఉంది చూడండి. ఇప్పుడైతే మనమైతే దీంట్లో 5 కిలోల గిండె అయితే పడుతున్నాం చూడండి. ఎట్లాగినా కూడా తెగలేదు, అంత గట్టిగా ఉంటుంది ఈ పోగు.
ఈ మ్యాక్సిమం అయితే చెరువులలోకి అయితే ఇంత పోగులు అయితే అవసరం లేదు, దేనికంటే అక్కడైతే పారుదల ఉండదు కాబట్టి నిలకడ కాబట్టి ఒకటే నెంబర్ అయితే సరిపోతుంది. ఇప్పుడైతే కోసుక తినాలని అడిగితే కూరాకు చేపని అడిగితే మా ఓడి చూడు ఏమన్నాడో ఏనండి ఏనండి బాగా చూద్దాం.
అంటే అది మళ్ళీ చెప్పా.
కొరాక్ చేప కొరాక్
అంటే అంత సీన్ లే.
ఒరి
ఈడువే.
తొమ్మిది పడినట్టుంది. అదే సైజు పొడివే కానీ అంటే.
మా వీడియోలు మీకు నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అందరు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబర్ అయితే చేసుకోవట్లేదు. ఇప్పుడైతే ఇంటికైతే బయలుదేరుతున్నాం. మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.